Gautami Grammar School, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. darsi నియోజకవర్గంలోని తాళ్లూరు మండలం లక్కవరంలో ఈరోజు సోమవారం ఉదయం పార్వతీ పరమేశ్వర్ల వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరగ్గా darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar పాల్గొని దేవతామూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించడం, తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి వెంట టీడీపీ నాయకులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, తానికొండ శ్రీనివాసరావు, శాగం కొండారెడ్డి, రమేష్, హనుమారెడ్డి, మేడగం వెంకటేశ్వరరెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.